కాలేజీ యాజమాన్యం చేసిన తప్పు తొమ్మిది మంది విద్యార్థుల భవిష్యత్తు అంధకారంలో నెట్టే ప్రయత్నం చేసిందని చెప్పాలి. మొదటి సంవత్సరం ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థులు ఎగ్జామ్ రాసేందుకు వెళ్లేందుకు కూడా హాల్ టికెట్ ఇవ్వని పరిస్థితి. కారణం తెలియక ఒకరోజు మొత్తం విద్యార్థులు కాలేజీ యాజమాన్యం పెట్టిన బస్సులోనే తిరిగిన పరిస్థితి అయితే తిరుపతిలో చోటు చేసుకుని చెప్పొచ్చు. మనం ప్రస్తుతం ఏదైతే సంబంధించిన ఎస్ఎస్ఆర్ జూనియర్ కాలేజ్ దగ్గర ఉన్నా మనం చూడవచ్చు. ఎస్ఎస్ఆర్ జూనియర్ కాలేజీలో చదువుతున్న విద్యార్థులు తొమ్మిది మందికి హాల్ టికెట్ ప్రొవైడ్ చేయకుండా కేవలం వారి డీటెయిల్స్ అప్డేట్ కాలేదంటూ కూడా యాజమాన్యం వారికి తొమ్మిది మందికి ఎలాంటి హాల్ టికెట్ ఇవ్వని పరిస్థితి అయితే మనకి ప్రస్తుతం కనిపిస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే మన మొదటి సంవత్సరం రాసిన విద్యార్థులు కూడా రోడ్డు పైకి వచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది. అయితే మనతో పాటు కొంతమంది విద్యార్థులు ఉన్నారు అని అడిగే ప్రయత్నం తమ్ముడు చెప్ప, అంటే ఏమైంది అసలు, ఎందుకు మీకు హాల్ టికెట్ ఇవ్వలేదు? మీరు కాలేజీ యాజమాన్యం అడిగితే ఏం చెప్పారు?
వచ్చినా సార్ కాలేజీకి. ఆయన ఆ రోజు ఆ రోడ్లో లాస్ట్లోనే వచ్చేసి హాల్ టికెట్ ప్రతి ఒక్కరికి ఇచ్చినారు సార్. మాకు మాత్రం రాలేదు సార్. అడిగితే మీ సాయంత్రం రెండు ఆరు గంటలకి ఇస్తామని చెప్పినారు సార్. ఆరు గంటలకు వచ్చినాం సార్. ఆయన ఫోన్ చేయనా ఫోన్లు ఎత్తలేదు, ఏం ఎత్తలేదు సార్ ఆయన. సార్ ఏం సార్ మాకు ఆరు గంటలకు రమ్మన్నారు, ఇస్తే మీవే ఏం సార్ ఆరు గంటలకు రమ్మన్నారు, వచ్చినా కూడా ఇవ్వలేదు హాల్ టికెట్ అని అడిగితే మేము ఇంకా అప్డేట్ అవ్వలేదురా, నేను మళ్ళీ ఏడికి వెళ్ళాలి విజయవాడ, ఆడికి వెళ్ళి అప్డేట్ చేసుకొని మళ్ళీ వస్తాను అని చెప్పినారు సార్. ఇట్లా అప్డేట్ చేసుకుని వస్తాను, మీరు మార్నింగ్తో ఇక్కడ బస్సు ఎక్కగానే మీ మీ బస్సు కాడికి వచ్చేసి నేనే ఇస్తాను హాల్ టికెట్ అని చెప్పినారు సార్. మళ్ళీ ఇక్కడికి వస్తే సార్ రాలేదు, ఎవరు రాలేదు సార్. ఏం మేము అప్పటికి ఇక్కడ ఇచ్చేస్తున్నాం సార్ గొడవ, బస్సు ఎక్కలేదు ఏం ఎక్కలేదు. మళ్ళీ ప్రిన్సిపల్ సార్ ఎక్కించినాడు బస్సు, మీరు బస్సు టాపేది ఇది కాదు, ఆడికి వచ్చినాక హాల్ టికెట్ ఇస్తారని చెప్పినారు. అందుకనే మళ్ళీ వెళ్ళాం సార్ అటు కాలేజ్ కాడికి. అప్పటికి ఇంకా హాల్ టికెట్ రాలేదు సార్. టైం చూస్తే టెన్ ఏం అవుతుంది సార్. వస్తా వస్తా అరగంట అరగంట అని చెప్తూనే ఉన్నారు కానీ అందుకే ఆయన ఆయన రాలేదు సార్. మళ్ళీ లాస్ట్కి వచ్చేసి మీరు నైట్ అప్డేట్ పెట్టాను హాల్ టికెట్, అది ఇంకా రాలేదు అప్డేట్, మీరు వన్ సెట్ ఎగ్జామ్ మీరు వన్ సెట్ ఎగ్జామ్ రాసుకోండి. ఇంట్లో అడిగితే రోజు వచ్చేయండి బస్సులో, మామూలు వీళ్ళు ఎగ్జామ్ రాస్తారు అలా అట్టేనే రోజు వచ్చేసి ఎగ్జామ్ రా ఎగ్జామ్ రాసేసి ఇంట్లో అడిగితే ఎగ్జామ్ రాసాను అని చెప్పండి అని చెప్పినారు సార్. మాకు మీకు మార్కులు లిస్ట్ అది కావాలంటే ఎగ్జామ్ రాసిన తర్వాత మార్కులు వస్తాయి, అవి కావాలంటే నాకు డూప్లికేట్ ఉండదు, అది మీకు ఇంటి అది అది మీకు ఇస్తాను, అది మీరు ఇంట్లో చూపించండి అని చెప్పినారు సార్. ఇట్లా
ఏంటంటే మీ డీటెయిల్స్ అప్డేట్ కాలేదన్నారా, లేకపోతే ఫీజులు కట్టలేక?
డీటెయిల్స్ అప్డేట్ అవ్వట్లేదండి సార్. మావి ఆన్లైన్లో మా పేరు మన వాళ్ళ హాల్ టికెట్ ఇవ్వకపోయినా మరి టెన్త్ హాల్ టికెట్ నెంబర్ ఉండదు కదా సార్. అది అది గవర్నమెంట్ దీనిలో యాప్లో కొట్టినా మాది టెన్త్ ఒక హాల్ టికెట్ వస్తుంది సార్. అది ఎత్తుకెళ్ళినా కూడా ఎగ్జామ్ రాయొచ్చు. అసలు ఆ పేరు కొట్టినా అసలు మా ఏం డీటెయిల్స్ ఏం రావట్లేదు సార్. అది ఆన్లైన్లో అసలు మా పేరే చూపించట్లేదు సార్. అసలు అడిగితే అప్డేట్ అవ్వలేదు అని చెప్తున్నారు సార్. ఆయనకి ఎన్నిసార్లు ఫోన్ చేయనా ఎవరు ఒక్కరు కూడా రెస్పాన్సిబుల్ అవ్వట్లేదు సార్. ప్రతిసారి ఫోన్ చేయనా ఎవరు ఎత్తట్లేదు. మళ్ళీ ఈ సార్ వాళ్ళకి అడిగితే మాకు మాకు సంబంధం లేదు అనేస్తున్నారు సార్ ఒక్కోసారి.
అంటే మీరు వచ్చి మీ చైర్మన్ కానీ ప్రిన్సిపాల్ కానీ గట్టిగా అడిగే ప్రయత్నం చేయలేదు, మీ పేరెంట్స్ వచ్చి అడగలేదు?
మా పేరెంట్స్ కూడా వచ్చి అడిగినారు సార్. గొడవ మొన్న కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళాం సార్. మొన్న రెండు సార్లు వాళ్ళ ఇంటికి వెళ్ళాం, ఎవరు లేరు సార్. ఆయన ఓం సార్ ఎక్కడికి వెళ్ళిపోయినారు సార్. వాళ్ళ అమ్మ నాన్న ఓం సార్, వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు ఏడ్చుకుంటా ఉన్నారు సార్. మేము వెళ్ళేసి గట్టి గట్టి మాట్లాడుతుంటే ఆయనకి ఈడ అప్పులు అనేసి అందరూ ఇక్కడికి వచ్చినారు, అప్పులు వాళ్ళు అందరూ వచ్చినారు అనేసి వాళ్ళ ఆయన ఏది ఇదైందండి సార్ గొడవ. ఈడ గొడవ వేసి మా ఆయన ఇప్పుడు కానీ ఆయన ఇంటికి కూడా వెళ్ళట్లేదు సార్. ఓం సార్ ఇప్పుడు ఎక్కడ ఉన్నారు కూడా తెలియదు సార్. ఫోన్ చేస్తే ఫోన్ కూడా ఎత్తట్లేదు ఎత్తట్లేదు సార్ ఎవరు.
అంటే మీరు చెప్పండి, మొత్తానికి ఈ ఘటనకు సంబంధించి ఎలాంటి పరిణామం చోటు చేసుకుంది?
మాకు.
విద్యార్థులు తొమ్మిది మంది ఇప్పుడు ఈ రోజు ఎగ్జామ్ రాయకుండా రోడ్డుపై నిల్చున్న పరిస్థితి, అంటే వీళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది?
సార్? ఖచ్చితంగా వాళ్ళ భవిష్యత్తు ఒక సంవత్సరం రోజులు అంధకారంలో వెళ్ళిపోయింది. ఒక సంవత్సరం వాళ్ళ జీవితం నుంచి వెళ్ళిపోయినట్టే చెప్పాలి. ఇది మన విద్యా వ్యవస్థ ఏదైతే ఉందో దాని పనితీరుని బట్టబయలు చేస్తోంది. ఎందుకురా అంటే ఈ కాలేజీకి ఉన్నటువంటి అనుమతి ఒక చోట ఒక ఊర్లో ఉంటే పెనుమూరు ఆ నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుపతిలో ఈ కాలేజీ బిల్డింగ్ పెట్టి ఇక్కడ అడ్రస్ పెట్టి ఇక్కడ విద్యార్థులు మోసం చేయడానికి కాకపోతే ఏమనాలా? వీళ్ళు పక్కాగా విద్యార్థులు మోసం చేయాలనే ఫుల్ స్కెచ్ లో ఉన్నారు. ఇది ఒకటే కాదండి, ఇలాంటి కాలేజీలు అడ్రస్ ఎక్కడో ఉంటుంది, కాలేజీ అనుమతి ఎవరో తీసుకుంటారు పల్లెల్లో. ఎందుకంటే ట్యాక్సులు అని అవన్నీ వాటి ప్రాబ్లంలు అని చెప్పి మనం అనుమతులు ఎక్కడో తీసుకుంటారు. ఈ విధంగా సిటీలో తీసుకొని వచ్చి పెట్టేసి పిల్లలకి మేము చేర్పిస్తాము, మేము పాస్ చేపిస్తాము. చూడండి, చేరిందేమో two years regular intermediate course చేరితే వాళ్ళు తీసుకెళ్లి వాళ్ళకు వన్ సిట్టింగ్ ఎగ్జామ్ రాపిస్తామని పిల్లలకి చెప్పడం. ఇప్పుడు ఈ పది మంది పిల్లల పరిస్థితి ఏంటి? ఆల్రెడీ ఎగ్జామ్ జరుగుతా ఉంది అంటే వన్ ఇయర్స్ కంప్లీట్ గా వీళ్ళకు నాశనం అయిపోయింది. వీళ్ళు నెక్స్ట్ ఖచ్చితంగా సెకండ్ ఇయర్ వన్ ఇయర్ two years రెండు రాయాలి. ఒకవేళ ఏమైనా ఇబ్బంది అయితే వీళ్ళు ప్రైవేట్ గా వన్ సిట్టింగ్ కట్టిపించి మిమ్మల్ని పాస్ చేపిస్తామని చెప్పడం అంటే విద్యా వ్యవస్థ అంటే ఎంత అవహేళన అయిపోయింది చూడండి. పర్యవేక్షణ లోపం ఉంటే ఈ విధంగా పిల్లల భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోతుంది. దయచేసి ఈ విధంగా ఈ రోజు ఇక్కడ పది మంది పిల్లలు బయటపడ్డారు. ఈ విధంగా ఎంతమంది ఉన్నారు రాష్ట్రం మొత్తం మీద వేలల్లో ఉంటారు. వాళ్ళ అంధకారం కాకుండా అయ్యా మీరు ప్రభుత్వం ఎంతో కష్టపడుతున్నారు, విద్యార్థులకు ఆఫీసులు అవన్నీ ఇవన్నీ ఇస్తున్నారు. దాంతో పాటు ఏ కాలేజీలు స్కూళ్ళు ఎక్కడ అడ్రస్లు ఉంటే అక్కడ జరుగుతున్నాయా లేదా, ఏ విధంగా జరుగుతుందనే పర్యవేక్షణ మీరు ఖచ్చితంగా చేస్తేనే పిల్లల భవిష్యత్తు బాగుంటుందని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం.
మనతో పాటు వాళ్ళ పేరెంట్స్ కూడా ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నా చెప్పండి, అంటే ఏం జరిగింది? మీరు కాలేజీకి వచ్చారు, ఆ కాలేజీకి వచ్చిన తర్వాత వాళ్ళు ఫీజు కట్టించుకున్నారు, కట్టించుకున్న తర్వాత ఎందుకు హాల్ టికెట్ ఎందుకు ఇవ్వలేదు?
మొత్తం కట్టేసాం. హాల్ టికెట్ అంటే రాలేదని తెలియదు.
అది మాకు తెలియదు సార్. పిల్లకాయలు వచ్చారు, హాల్ టికెట్ ఇస్తామనేసి వచ్చి పిల్లకాయలు మమ్మల్ని పిలిచేలా పేరెంట్స్ని పిలిపించలేదు. ఆ పిల్లకాయలు వచ్చి హాల్ టికెట్ ఇస్తారనేసి కాసు కాసుకొని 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 పోయి వచ్చేసారు.
ఎగ్జామ్ అనేసి చెప్పాలి కానీ మాకు తెలియదు.
మళ్ళీ ఆ మరుసటి రోజు వచ్చినా మీకు చిత్తూరులో వస్తుంది కాలేజ్ హాల్ టికెట్, మీరు బస్ ఎక్కండి అయినా అని చెప్పి పిల్లకాయలు తోడుకొని పోయి ఆడ కూర్చొని పెట్టి వచ్చిన వాళ్ళు పిల్లకాయలు రాపిచ్చి ఏమే మే తల్లి ఉండే తల్లిదండ్రులకి ఏం చెప్తారని రాసినామని చెప్పండి, ఏదైనా మేము మేనేజ్మెంట్ మీ తల్లిదండ్రులు సర్దురుద్దుకుంటాము, ఏమి మీరు ఇట్లానే చెప్పండి అని చెప్పి తొడుకొని వచ్చి ఈడ వదిలేశారు.
మిగతా వాళ్ళు బస్సులు వచ్చాయి.
మేము వండుకొని మీరు రాసిందేది మాకు చూపించండి, కాగితం మీకు ఇస్తారు కదా పరీక్ష కాగితాలు, అది చూపించండి, మేము ఆ పొద్దు నమ్ముతాము, లేకపోతే మేము నమ్మము అనేసి వాళ్ళ ఇంటి తల్లిదండ్రులు మేనే మేనేజ్ కాలేజ్ తల్లిదండ్రులు దగ్గర పోయి వాళ్ళ ఊరు లేకపోయి అడిగితే ఈ మాట మా మేమేం చేస్తాం, మాకు చదువు తెలుదు, ఏమి తెలుదు నాయన, మీకు బిడ్డలే మాకు బిడ్డలే ఏమే అంటే మీ కొడుకు ఏడుండాడు, ఆయనకి ఫోన్ చేసి రప్పించి స్కూల్ కాడ మాకు ఏ సమాధానం చెప్పి మా పిల్లకాయల భవిష్యత్తు సంవత్సరం చదువు పూసింది వచ్చి మాకు ఏ సమాధానం చెప్పి ఏం రాపిస్తారో అని మేము అడిగి ఈడ ధర్నా చేస్తున్నాము.
మొత్తానికి కాలేజ్ పర్మిషన్ ఒక చోట ఉంటే మరో చోట కాలేజీ పెట్టి విద్యార్థులను ఇబ్బందికి గురి చేసిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ వస్తుంది. ఎక్కడో పెనుమూరు మారుమూల ప్రాంతంలో ఈ కాలేజీ పర్మిషన్ ఇచ్చారు. అయితే తిరుపతి మహానగరంలో ఈ కాలేజీ పెట్టిన పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. దీంతో పాటుగా ఎన్ని సీట్లు ప్రభుత్వం కేటాయించింది, దాని తర్వాత ఎంతమందికి ఇక్కడ పర్మిషన్ ఇచ్చారు, ఎంతమంది చదువు చెప్పొచ్చు అన్న కోణంలో కూడా విచారించాల విచారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఆ పరిమితికి మించి ఎందుకు విద్యార్థులను చేర్చుకున్నారు, ఆ విద్యార్థుల డీటెయిల్స్ ఎందుకు అప్డేట్ కాలేదని మాత్రం కాలేజీ యాజమాన్యం బయటకు వచ్చి చెప్పాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. ఓ.